ఒక్కోసారి మనం ఎంచుకున్న కొత్త దారులు జీవితాన్ని సరికొత్త దిశకు తీసుకువెళతాయి. మనసుకు శాంతి దొరికే దిశ, ఆనందాలను పంచుతూ కొత్త గుర్తింపును ఇచ్చే దిశ. ఇలాంటి అనుభవమే పొందారు mahindra Treo ఎంచుకున్నవారు. లాభాలే కాదు, mahindra Treo వారి జీవితానికి సంతోషాలు నిండిన కొత్త దిశను చూపించింది. వారి జీవితాన్ని సుస్థిరం చేసింది. రండి, వారి గురించి పూర్తిగా తెలుసుకుందాం.
నేను 20 సంవత్సరాల నుంచి డీజిల్ ఆటో వేస్తున్నాను. అప్పటికి ఎలక్ట్రికల్ ఆటో రాలేదు mahindra. గత 20 సంవత్సరాల నుంచి డీజిల్ బండి వేసేటప్పుడు ప్రాబ్లమ్స్, బ్రేక్ పంప్ అవడం, బ్రేకులు ఫెయిల్ అవడం, ఫాస్ట్గా వెళ్ళేటప్పుడు టర్నింగ్లోను బండి స్కిడ్ అవడం ఇలాంటివి జరిగేవి. అలాగా mahindra Treo బండి తీసుకున్న తర్వాత అటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏవి కనపడలేదు. డీజిల్ బండికి టాప్ అనేది స్పీడ్గా వెళ్ళేటప్పుడు వర్షం పడినా ఒక్కొక్కసారి అది బాగా పీకిపోయి చిదిగిపోవడం గట్టా జరుగుతుంది. దానికి ఒక 8,000 10,000 మదుపు పెట్టాలి. అదే Treo బండి అయితే డబ్బులు ఏం పెట్టవసరం లేదు, పర్మనెంట్ టాప్ కాబట్టి ఆ డబ్బులు కూడా ఆదాయం కలిసి వస్తుంది. కస్టమర్లు ఫోన్ మాట్లాడుకునేటప్పుడు డీజిల్ బండిలో సౌండ్ వల్ల అయితే వాళ్ళకి కొద్దిగా కస్టమర్లకు ప్రాబ్లం అనిపించేది. అదే Treo బండి వచ్చిన తర్వాత ఎంతసేపు అయినా కస్టమర్లు ఫోన్ మాట్లాడుకుంటుంటారు, చాలా హ్యాపీగా వాళ్ళకి వినబడుతున్నాయి మాటలు కూడా. ఈ బండి నాకు ఒక ఫ్యామిలీ లాగా చూసుకుంటున్నాను. ఎందుకంటే నా ఫ్యామిలీని బండి పోషిస్తుంది. ఎందుకంటే అతి తక్కువ మెయింటెనెన్స్ కూడా ఏం లేదు కాబట్టి ఆ మెయింటెనెన్స్ డబ్బులు కూడా నా ఫ్యామిలీకి చాలా ఉపయోగపడుతున్నాయి. నా ఫ్యామిలీ మెంబర్గానే ఈ బండిని నేను చూసుకోగలుగుతున్నాను.